చాలా పర్ఫెక్ట్గా అందరూ, అంటే నేను అనేది ఏంటంటే చాలామంది టీచర్లు ఈ ఎండాకాలంలో ఏం వర్క్షాప్ రా బాబు అనేటువంటి ఫీలింగ్ తోటి వచ్చేది వాళ్ళు. కానీ ఈసారి అట్లా కాదు, వర్క్షాప్ మేము ఖచ్చితంగా రావాలి. వర్క్షాప్ అటెండెన్స్ చూస్తేనే ఆశ్చర్యం. రోజు జెన్యూన్ రీజన్ తోటి ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ మెంబర్స్ అంతే ఆబ్సెంట్స్. అది విచిత్రం అనిపించింది నాకు. ఎప్పుడైనా జనరల్గా ఏంటంటే ఇరవై మంది, ఇరవై ఐదు మంది, ముప్పై మంది దాకా ఆబ్సెంట్ ఉండేది. ఇక తర్వాత ఎప్పుడు బోర్ ఫీల్ అయ్యేది. మేము ఆ ప్రిన్సిపాల్ దగ్గర పోతే ఈ వర్క్షాప్ లేని సార్, తలకాయ నొప్పి లేని సార్ అంటే ఎట్లా ఎప్పుడు ఇది ఒక రకమైన ప్రాబ్లమ్స్ ఉండే. వాస్తవానికి ఏంటంటే పొద్దున్నే వస్తున్నప్పుడు చాలా చిరునవ్వుతో వచ్చేది. అంటే జనరల్గా ఏంటంటే పొద్దున్న వచ్చినప్పుడు అందరు ఇబ్బందితో వస్తారు ఎవరైనా, పోయేటప్పుడు సాయంత్రం ఆనందంగా పోతారు. రివర్స్ జరిగింది ఈసారి. పొద్దున వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా వస్తున్నారు, పోయేటప్పుడు అందరు ఇబ్బందిగా పోతున్నారు. చాలా చాలా బాగా అనిపించింది నాకు ఇది. ఇదే విషయం పిల్లల దగ్గర కూడా జరగాలి. పిల్లలు కూడా, స్టూడెంట్స్ కూడా మార్నింగ్ ఎయిట్ థర్టీ బెల్లును ఇబ్బంది పడుతున్నారు, ఫోర్ ఓ క్లాక్ బెల్లును ఆనందిస్తున్నారు. లేదు, మీరు ఏదైతే నేర్చుకొని ఇప్పుడు ఏదైతే మీరు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారో ఖచ్చితంగా మీ ప్రభావం మీ స్టూడెంట్స్ మీద కనబడాలి. కనబడితే మార్నింగ్ ఎయిట్ థర్టీకి వచ్చేటువంటి బెల్లు వాడికి విపరీతంగా ఆనందం ఆనందం కలగాలి. సాయంత్రం ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ కొట్టేటువంటి ఏ బెల్ అయితే ఉందో అది వాడికి ఇబ్బంది కలిగించాలి. అమ్మా ఇప్పుడు ఇంటికి పోవాలనా, మా టీచర్ నుంచి పెట్టుకోవాలనా, మా స్కూల్ నుంచి పెట్టుకోవాలనా, మా మేడం నుంచి పెట్టుకోవాలనా అనేటువంటి ఒక భావన వాళ్ళు కలిగించినప్పుడు ఈ యొక్క వర్క్షాప్ యొక్క ఉద్దేశము నెరవేరినట్టు అవుతుంది ఖచ్చితంగా. కాబట్టి దానికి మీరు తల్లి తండ్రి పాత్ర పోషించాలి. టీచరు తండ్రి కావాలి, తల్లి కావాలి, స్కూలు ఇల్లు కావాలి. స్కూలు ఇల్లు అయిన రోజు, టీచరు తల్లి అయిన రోజు ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆ రిజల్ట్ కోసం మన వాళ్ళు ప్రయత్నం చేసినటువంటి వర్క్షాప్ నారాయణ సార్ ఏ ఉద్దేశంతో పెట్టిండో అది ఫుల్ఫిల్ అయిందని నేను అనుకుంటున్నా. దాని యొక్క ప్రభావం రాబోయే ఇరవై ఐదు ఇరవై ఆరు twenty five twenty six academic year మీద ఖచ్చితంగా చూపిస్తుందని నేను అను- అనుకుంటున్నా. నేను మేడం కూడా ప్రామిస్ చేస్తున్నా, ఈసారి హండ్రెడ్ పర్సెంట్ మనము పక్కా అనొచ్చా అనొద్దు అనొచ్చా? దానికంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్లో మనం ముందుండాలి, టాప్ రా టాప్ ర్యాంకులలో ముందుంటామని, అదేవిధంగా ఉన్నత విలువలు కలిగినటువంటి ఉపాధ్యాయులను సమాజానికి అందించేటువంటి పరిస్థితిని మనము ఉంటామని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే భావి భారత సమాజం ఇప్పుడు చూస్తున్న పరిస్థితి చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. రోజు దారుణాలు చూస్తుంటే, రోజు పరిస్థితులు చూస్తుంటే క్లాసులల్లో పాపం మీరందరూ కూడా చాలామంది పిల్లలతో ఇబ్బంది పడుతున్నారు. కానీ మనం కొంచెం స్పెండ్ చేసి, కొంచెం ఓపిక తీసుకొని, కొంచెం మన మనస్ఫూర్తిగా కనుక పని చేసినట్లయితే మన కోసము, మన భావి భారత సమాజం కోసం మనం పనిచేయాలి. దయచేసి గుర్తుపెట్టుకోండి సార్, మనము మన వృత్తి మన వృత్తి చాలా పవిత్రమైంది, చాలా పవిత్రమైంది. ఈ వృత్తికి మాత్రమే పవిత్రత ఉంది, ఇంకే వృత్తికి పవిత్రత లేదు. బాగా గుర్తుపెట్టుకోండి సార్. సమాజానికి ఎవరిని అందియాలన్నా ఇక్కడి నుంచే, ప్రపంచాన్ని మార్చాలన్నా మీ దగ్గర నుంచే. ప్రపంచం ఏ రకంగా, ఏ రంగు, ఏ రంగు ఎర్ర రంగు కావాలన్నా, పచ్చ రంగు కావాలన్నా, తెల్ల రంగు కావాలన్నా, గ్రీన్ రంగు కావాలన్నా కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ పునాది అనేది పర్ఫెక్ట్గా జరగాలి. మానవ సంబంధాలను నెలకొల్పేటట్టు ఉండాలి, మంచితనాన్ని నెలకొల్పేటట్టు ఉండాలి. ఇప్పుడు అవన్నీ మృగ్యమైనవి. భారతదేశంలో మన దగ్గర ప్రస్తుతానికి హైదరాబాద్లో చాలా దారుణ దారుణంగా ఉంది పరిస్థితి. పిల్లలు రోడ్ల మీద చూస్తుంటే, క్లాసులలో చూస్తున్నప్పుడు చాలా ఇబ్బంది ఉంది. దయచేసి మనం ఏం చేయాలంటే పర్ఫెక్ట్ పౌరుని తయారు చేయాలి. మిషన్ ఫలితం ఇస్తుంది, మనము మిషన్లం కాము. మనకు మానవత్వం ఉంది, చీమునెత్తురు ఉంది, మంచితనం ఉంది, ప్రేమ ఉంది, అనురాగం ఉంది, ఆప్యాయత ఉంది, అన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు మనం ఫలితం ఒక్కటే కాదు మన నుంచి ఆశించేది సమాజం, సత్ఫలితం కావాలి. మిషన్లో ఒక ప్రొడక్ట్ ఉత్పత్తి చేస్తే ఆటోమేటిక్గా ఫలితం వస్తుంది. వంద నెంబర్ వస్తే వంద నెంబర్ వస్తుంది, రెండు వందల నెంబర్ వస్తే రెండు వందల నెంబర్ వచ్చేస్తుంది. సాయంత్రం కల్లా రెండు వందలు కావాలంటే రెండు వందలు వచ్చేస్తుంది, ఐదు వందలు కావాలంటే ఐదు వందలు వచ్చేస్తుంది. దాని స్పీడును మనం పెంచవచ్చు. మనకు అలా ఛాన్స్ లేదు. సత్ఫలితాలు ఇచ్చేటువంటి విద్యను మనం అందించాలి. విద్య, బుద్ధి. అందుకే ఉపాధ్యాయుని నుంచి ఏం నేర్చుకున్నామంటే విద్య అని అనొద్దు, విద్యా బుద్ధులు, విద్య బుద్ధులు. విద్యతో పాటు బుద్ధి, మానసిక వికాసము, శారీరక వికాసము, బుద్ధి వికాసము, ఇవన్నీ జరిగిన రోజే ఉత్తమమైనటువంటి ఉప స్టూడెంటు, విద్యార్థి బయటకు వస్తాడు. అప్పుడు ఉత్తమమైన ఫలితాలు సమాజానికి అందుతాయి. సమాజము ఆనందంగా, అద్భుతంగా, మనస్ఫూర్తిగా, ఒక టెక్నికల్గా అభివృద్ధి చెందడమే కాదు, ఆనందంగా బతకాలి మనిషి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆనందంగా ఎవరు బతకట్లేదు. బాగా ధైర్యం చేసి గుండె మీద చేసుకొని మోడీని చెప్పమని చెప్పి నేను ఆనందంగా ఉన్నాను చెప్పలేము.
మీరు ఎవరైనా చెప్పగలుగుతారా నేను ఆనందంగా ఉన్నా? ఆనందం సంతోషంగా ఉంటే ఉండొచ్చు, నేను కాదంటలేను. సుఖంగా ఉంటే ఉండొచ్చు, నేను కాదంటలేను. కానీ ఆనందంగా మాత్రం ఎవరు లేరు. ఆనందం ఎక్కడో మర్చిపోయినాం, ఎక్కడో పక్క జరిగిపోయింది. ఆ ఆనందాన్ని ఖచ్చితంగా మనం వెతకాలి. అది మీ నుంచి అవుతుంది. ఆ ఆనందాన్ని ఇచ్చేటువంటి సమాజానికి తయారు చేసేటువంటి విద్యార్థులు మీ దగ్గర ఉన్నారు కాబట్టి మీరు పర్ఫెక్ట్ నాలెడ్జ్ తోటి, ఉన్నత విలువలతోటి అద్భుతమైన వ్యక్తిని కనుక తయారు చేసి కనుక మీరు పంపగలిగితే అద్భుతమైనటువంటి సమాజాన్ని నిర్మాణానికి మీ తోడ్పాటు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క వర్క్షాప్ ఉద్దేశం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.
Yes sir. Thank you very much sir for your real motivation words. Definitely our teachers are going to implement in the uh, branch level.